సంవత్సరం సందర్భంగా నిర్మల్లో పటిష్టమైన బందోబస్తు చేపట్టడం జరిగింది. నిర్మల్ పట్టణం, భైంసా, ఖానాపూర్ ఈ మూడు ఏరియాస్ లో, ఇంకా ముదోల్ ఈ టౌన్స్ అండ్ విలేజెస్ లో కూడా ఎక్కడైనా కూడా నిబంధనలు అతిక్రమించకుండా న్యూ ఇయర్ సంతోషంగా జరుపుకోండి. తర్వాత ఈ బాణసంచాలు కాల్చడము, తర్వాత రోడ్ల మీద బైకులు పార్కింగ్ చేసి విన్యాసాలు చేయడము, తర్వాత హై సౌండ్ తోటి పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించడం, ఇట్లాంటివి చేయకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా ప్రశాంతంగా న్యూ ఇయర్ జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఏ రకమైన నిబంధనలు ఏ రకమైన అతిక్రమించినా కూడా పోలీసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే టోటల్ బందోబస్తు చేపట్టాము. ప్రతి దగ్గర కూడా స్పెషల్ పార్టీస్, తర్వాత ఈ క్యూఆర్టీలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ న్యూ ఇయర్ లో మీ అందరికీ చెప్పేది ఏంటంటే నిబంధనలు పాటిస్తూ సంతోషంగా జరుపుకోండి నిర్మల్ ప్రజలకందరికీ. Thank you.